దేవుని బిడ్డలు బాగా గమనించాలి. నీరుకొండలు అనేటటువంటి ప్రాంతము ఈస్ట్ గోదావరిలో ఉంది. దాన్ని కొండల అగ్రహారం అంటారు. అక్కడొక డాక్టర్ గారు, క్రిస్టియన్ డాక్టర్ గారు, డాక్టర్ అమ్మ గారు, చాలా భక్తిపరులు. వారు ఎయిడ్స్ పేషెంట్లకు ఒక హాస్పిటల్ పెట్టారు. జనరల్ హాస్పిటల్ ఒకటి ఉంది. ఆ ఆ కొండల అగ్రహారంలో కూడికలు జరిగేటప్పుడు ఆ డాక్టర్ గారు నన్ను తీసుకెళ్ళి ఎయిడ్స్ పేషెంట్స్ ఉన్నటువంటి వారి దగ్గర ప్రార్థనలు చేయించాడు. దయచేసి గమనించాలి, ప్రార్థన చేసేటప్పుడు అందరూ బాగా సంతోషంగానే ఉన్నారు. అయితే ఒక ఆయన మాత్రం చాలా చిక్కిపోయాడు, చాలా ఏడుస్తూ ఉన్నాడు. అందరితో పాటు వచ్చి కూర్చోవడం లేదు. ఆయన ప్రక్కగా కూర్చొని ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నాడు. డాక్టర్ గారు ఆయన పేరు పెట్టి, బాబు ఇప్పుడు ఏడిస్తే లాభం లేదయ్యా, రా ఇట్రా, పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, కాస్త నెమ్మది ఉంటుంది, నువ్వు చావలేరా, భయపడద్దురా అని డాక్టర్ గారు చెప్పారు. వాళ్ళందరినీ చూస్తుంటే నాకు నిజంగా చాలా దుఃఖం అనిపించేది. వాళ్ళని సపరేట్గా ఉంచడం, వాళ్ళతో ఎవరు కలవడం కలవకపోవడం, ఇలాంటివన్నీ. అయితే ఆయన ఏడుస్తున్న వ్యక్తితో మాట్లాడుతూ అన్నాను, బాబు ఎందుకు ఏడుస్తున్నా? ఇప్పుడు ఎయిడ్స్కి మందులు కూడా వచ్చాయి, మీ యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది కదా, సావరు, భయపడద్దు అంటే ఆయన ఏడుస్తూ ఏడుస్తూ చెప్పిన మాట, నాకంటే ముందు నా భార్య చచ్చిపోయాది ఎయిడ్స్తో. ఇంటి దగ్గర నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నేను హాస్పిటల్లో చేరి దరిదాపు ఆరు మాసాలయ్యాది. నా బిడ్డల్ని చూడలేకపోతున్నాను. నా బిడ్డలు తింటున్నారో తినలేదో కూడా నాకు తెలియడం లేదు. నేను ఊర్లోకి వెళితే అందరూ నన్ను యావగించుకుంటున్నారు. నా బంధువులు, నా చుట్టాలు కూడా నన్ను భయపడుతున్నారు, నన్ను అసహించుకుంటున్నారు. నా భయం నేను చనిపోతానని కాదు, నేను చనిపోయాక నా పిల్లల గతి ఏమవుతుందానని భయం పట్టుకుంది నాకు అని బొల్లుమని ఏడ్చాడు. దయచేసి గమనించాలి, అంతగా ఏడవటానికి, అంతగా కృంగిపోవటానికి గల కారణం ఏమిటి అంటే సహవాసం చెడ్డది గనుక. తను చేసిన సహవాసం చెడ్డది. ఆ చెడు సహవాసము ద్వారా ఎయిడ్స్ జబ్బొచ్చి భార్య మొదట చనిపోయాది. తాను ఇప్పుడు ఇప్పుడో అప్పుడో అనే స్థితిలో ఉన్నాడు. తమకు దేవుడు అనుగ్రహించిన చక్కటి బిడ్డల విషయమై ఏం వారి భవిష్యత్తు, ఎలాగ బ్రతుకుతారు, ఎవరు పెడతారు, ఎవరు ఎక్కడుంటారు, ఏ పంచనున్నారో, ఏ ఇంటి దగ్గర అడుక్కుంటున్నారోనని కలవరపడుతూ మదన పడిపోతూ ఏడుస్తూ ఉన్నాడు.
ఈ ఏడుపు ఆయన సమస్యకు పరిష్కారం కాదు. ఆయన సమస్యకు పరిష్కారం కావాలి అంటే మొదటే దేవునితో సహవాసం చేసి ఉండాలి. బైబిల్ చాలా స్పష్టంగా సెలవిస్తుంది. భక్తుడైన యోబు గారు చెప్పిన మాట, ఆయనతో సహవాసం చెయ్యండి. ఎవరెవరితోనో సహవాసం చేస్తారు. అటువంటి సహవాసాలు చేసి చాలామంది నష్టపోయిన వారు ఉన్నారు, చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న వారు ఉన్నారు. ఇద్దరు స్నేహితులు నేను బాగా ఎరుగుదును. వారిద్దరు కూడా రాజమండ్రిలో ఉంటారు. రాజమండ్రిలో కూడికలు జరిగినప్పుడు వాళ్ళిద్దరు కూడాను వచ్చి వాళ్ళ కుటుంబాలతో వచ్చి ప్రార్థనలు చేయించుకుంటారు. ఎంత జిగిరి దోస్తులంటే ఒక కంచంలో తిని ఒక మంచంలో అండి, అంత జిగిరి దోస్తులు వాళ్ళిద్దరు. ఒకరిని ఒకరు విడిచిపెట్టారు. అరగంట అయితే చాలు, రే ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని మాట్లాడుకునే రకాలు వారు. ఒకరిని ఒకరు విడిచిపెట్టి ఉండరు. అయితే కొద్ది సంవత్సరాలు అయిన తరువాత వాళ్ళు నాకు కనిపించలేదు. నేను రాజమండ్రి కూడికలకు అప్పుడప్పుడు వెళ్తాను. అయితే ఒక్కడే వచ్చాడు. వస్తే నేనన్నాను, మీ వాడు ఎక్కడానని. అంటే ఆయన అన్నాడు, మావాడు అనద్దండి సార్, వాడు నన్ను ఎంత దెబ్బతీశాడంటే అంత దెబ్బతీశాడు. కలిసి మేమిద్దరం కూడా వ్యాపారం చేశాం. వ్యాపారంలో నష్టం వచ్చిందని చెప్పి రెండు కోట్లు అప్పు చూపెట్టాడు నాకు. సమస్తము నాకుండేదంతా అమ్మేసుకున్నాను. నా బిడ్డలు ఇప్పుడు అనాథలైపోయారు. ఎన్నో విలువైనటువంటి స్థలాలు నాకు ఉండేటివి. రెండు కోట్లు అప్పు చూపెట్టేసి వాడేమో జమీందార్లాగా ఉన్నాడు. అప్పంతా నా మీద పడిపోయారు. అవమానం తట్టుకోలేక నాకున్నవన్నీ కూడా అమ్మేసి అప్పులు కట్టేసుకున్నాను. నా బిడ్డలు ఇప్పుడు దిక్కులేని వారైపోయారని కళ్ళెంబడి నీళ్లు పెట్టుకొని ఏడ్చాడు. దయచేసి గమనించాలి, ఒక మనిషి మనిషితో స్నేహం చేయడం తప్పేమీ కాదు. మరి అంత సన్నిహితంగా, వారి మధ్యన దేవుడు కూడా దూరలేనంత సన్నిహితంగా, అంత thick and thin, that is not good. అంత మంచిది కాదు. వాళ్ళ మధ్యన దేవునికి కూడా చోటు లేనంత అంత అంత సంబంధాలు మంచివి కాదు. నేను వాడిని చూడకుంటే ఉండలేను.
అసలు కలిసి ఇద్దరు టిఫిన్ ప్రొద్దునే మేము వెళ్ళి మేము తింటాము, అది ఏదేదో చెప్తారు వాళ్ళు. దయచేసి గమనించాల్సింది, ప్రభుని నమ్ముకున్న బిడ్డల కుటుంబాల్లో సమాధానం లేదు, అసమాధానం ఉంది అంటే మీరు దేవునితో సహవాసం చేయలేదు. మీరు పాడుతున్నారు, మంచిదే, మీకు చక్కటి ఆలయం ఉంది, అందరూ పేద ప్రజలే, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవారే, మందిరాలు మాత్రం చక్కగా కట్టుకున్నాం. అయితే గమనించాల్సింది, మందిరానికి వెళ్ళి రావడం కాదు ప్రాముఖ్యత, మహిమగల దేవునితో చక్కటి సహవాసాన్ని కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యం. నీవు ఎవరితో సహవాసం చేస్తున్నావు అని అడిగితే చెప్పాలి, నేను ప్రభువుతో సహవాసం చేస్తున్నా. ప్రభుల వారు ఒక మాట అన్నారు, నాకంటే మీరు దేనినైనా ఎక్కువగా ప్రేమిస్తే అది మీ మధ్య నుండి రెక్కలు ధరించి ఎగిరిపోతుంది అని చెప్పా చెప్పాడు ఆయన. ప్రభుల వారు ఆ మాట చెప్పడంలో ఒక విశేషమైన సమాచారం. ఆయన ఎందుకు నన్ను ఎక్కువగా ప్రేమించండి, నాకంటే ఎక్కువగా దేన్ని మీరు ప్రేమించద్దు అని ఎందుకు చెప్పాడు అంటే, ఒకటి, మనుష్యుడు ఎప్పుడు కూడా శాశ్వతమైన వాడు కాదు, వాడు అశాశ్వతమైన వాడు. ఎప్పుడు చనిపోతాడో తెలియదు. నాకు తండ్రి తల్లి ఉన్నారు, చనిపోయారు. నాకు అత్త మామ ఉన్నారు, చనిపోయారు. నాకు మా పెదనాయన పిల్లలు ఎంతోమంది చనిపోయారు, మా అన్నలు చనిపోయారు, మా వదినలు చనిపోయారు. అందరూ సంబంధాలు ఒక్కొక్కరే ఒక్కొక్కరే చనిపోతూ కనుమరుగైపోయారు. నా కళ్ళ ముందే వారిని మట్టిలో పాతిపెట్టేశారు. దయచేసి గమనించాల్సింది, నేను నమ్ముకున్న యేసు ప్రభులు వారు మాత్రం చనిపోరాయన. ఆయన యుగయుగాలు జీవించేవాడు. ఆయన ఆయన వాక్యం ఈ రీతిగా సెలవిస్తారు, నేనే జీవమును, నేనే పునరుద్ధానమునై ఉన్నాను అని చెప్పాడు. ఆ మాటకు అర్థం, నేను చనిపోయినా మరలా బ్రతుకుతానని చెప్పాడు. నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని అని కూడా చెప్పాడు ఆయన. నేనే ఆది, నేనే అంతమై ఉన్నాను, నా ముందు ఎవరు లేరు, నా తర్వాత కూడా ఎవరు లేరు. నేనెవరినో తెలుసా? ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం. అంత గొప్పవాణ్ణి నేను. నేనెవరో తెలుసా?
దేవుని వాక్యం సెలవిస్తాది. భక్తుడైన దావీదంటాడు, నా తల్లి గర్భములో అతి రహస్య స్థలమందు నన్ను నిర్మాణము చేసినది నీ ఆత్మయే కదా అని చెప్పాడు. అంటే దాని అర్థం, నా జన్మకు కారణభూతులు నా తల్లి తండ్రి, అది ప్రకృతి సంబంధమైనది. అయితే నా తల్లి గర్భములో అతి రహస్య స్థలమందు, ఆ గర్భసంచిలో దేవుని ఆత్మ నన్ను నిర్మాణం చేసిందని బైబిలు సెలవిస్తుంది. నా నిర్మాణకుడు దేవుని ఆత్మ. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది. ఏమనో తెలుసా? నీ తల్లి గర్భంలో రూపింపబడక మునుపే నీ జీవిత గ్రంథాన్ని రాసినవాడు నేనే అని చెప్పాడు. మన జీవిత గ్రంథాన్ని రాసినవాడు ఆయనే. నిన్ను నన్ను తల్లి గర్భంలో అతి రహస్య స్థలమందు నిర్మాణము చేసింది దేవుని ఆత్మ, అమ్మా నాయన కాదు. దయచేసి గమనించాలి. గర్భఫలము దేవుడిచ్చు బహుమానము అని చెప్పాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అని చెప్పాడు. ఈ రీతిగా తల్లి తండ్రి ఒక ఆధారం అంతే. మన నిర్మాణము కానీ, మన జనన విధానము కానీ, మన భవిష్యత్తు కానీ సమస్తము ఆ గొప్ప దేవుని చేతిలో ఆధీనంలో ఉంది. అటువంటి ఆయనతో సహవాసం లేక వేరే వారితో సహవాసం చేస్తే నెమ్మది ఎలాగొస్తుంది? ఆయనతో సహవాసం చేస్తే సమాధానం ఎందుకు వస్తుంది అని అడిగితే బైబిల్ చెప్తాది, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆయన సమాధానకర్త అని బైబిల్ సెలవిస్తుంది. యేసు ప్రభుల వారు సమాధానకర్త. ఆ కృపగల దేవునితో సమా సహవాసము చేస్తే ఆయన సమాధానమును నీకు నాకు అనుగ్రహిస్తాడు. ఆయన అంటాడు, లోకమిచ్చినట్టుగా కాదు, నా సమాధానమే మీకు ఇస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. ఈ రాత్రి సమయమందు చాలామంది సమాధానం లేని బిడ్డలు ఈ స్థలంలో ఉన్నారు, చాలామంది. అయితే ఒక్కటి నేను చెప్పే మాట, ఎక్కడెక్కడో తిరిగాం, ఏదేదో చేశాం, ఎవరెవరినో అడిగాం, ఎవరెవరినో సలహాలు అడిగాం. అయితే నా ఆలోచన, సర్వశక్తిమంతుడైన దేవునితో సహవాసం చేసి చూడు. ప్రతిరోజు ఉదయాన లేచి దేవుని స్తుతించు, మోకరించి ప్రార్థించు. ప్రతిరోజు ఉదయాన దేవుని వాక్యాన్ని చదువు, ఆ చదివిన వాక్యాన్ని గ్రహించు, గ్రహించిన వాక్య ప్రకారంగా జీవించు, ఉపవాసముండు, సహవాసానికి మానకుండా వెళ్ళు. ఆ కృపగల దేవునితో నీవు సహవాసం చేసినట్టే నీ ఇంటిలో అసమాధానం ఉంది, దేవునితో సమాధానం పడితే, దేవునితో సహవాసం చేస్తే నీకు తెలియకుండా బయటున్న సమాధానం నీ ఇంట్లోకి రావడం ప్రారంభిస్తుంది. రోజు నువ్వు మోకరించి ప్రార్థిస్తావు, ప్రభా సమాధానం దయచేయి, ఈ కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం దయచేయి, నాకు ఆరోగ్యం లేదు, సమాధానం దయచేయి, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాను, సమాధానం దయచేయి, ఈ భార్యతో ఈ భర్తతో నేను గడపలేకపోతున్నానయ్యా, సమాధానం దయచేయి. ఎన్నో ఈ పిల్లల్ని పెంచి పెద్ద చేశాను, కానీ వీడింత భ్రష్టుడైపోయాడయ్యా, దయచేసి సమాధానం దయచేయమని అడిగే కంటే ముందు ఆయనతో సహవాసం చేసేది నేర్చుకో. ఆయనతో సహవాసం చేస్తే యోబు భక్తుడు అంటున్నాడు, ఆయనతో సహవాసం చేయి. ఈ భూమి మీద ఏ మనిషితో సహవాసం చేసినా సమాధానం నీకు రాదు. దేవునితో సమాధానం సహవాసం చేస్తే సమాధానం నీకు కలుగుతుంది. సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు సమాధానం ఇవ్వటానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు.